ప్రభుత్వ ఉద్యోగాన్ని తమ జీవితాశయంగా భావించేటువంటి సీరియస్ ఆస్పిరెంట్స్ అందరూ ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఒక నోటిఫికేషన్లో విజయాన్ని సాధించలేకపోతే, అంటే ఒక నోటిఫికేషన్లో ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందలేకపోతే నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం ఎంతకాలం వెయిట్ చేయాల్సి వస్తుందో మీరే ఆలోచించండి. అంటే నోటిఫికేషన్ నోటిఫికేషన్కి మధ్య చాలా కాలం పడుతుంది అనేటువంటి క్లారిటీ మన అందరికీ ఉండాలండి. మనలో ఉన్నటువంటి ఒక పెద్ద లోపాన్ని సరిదిద్దుకుంటే మాత్రమే మనం ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించే అవకాశం ఉంటుంది. మరి ఆ పెద్ద లోపం ఏంటండి? నోటిఫికేషన్ రానంత వరకు రాలేదంటున్నాం, తప్పిపోయి నోటిఫికేషన్ ఇస్తే ప్రిపరేషన్కు సరిపడేంత టైం ఇవ్వలేదంటున్నాం. ఈ పెద్ద లోపాన్ని మనం సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందండి. మీ అందరికీ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, నిరుద్యోగుల పట్ల ప్రభుత్వానికి ప్రత్యేకంగా ఎటువంటి విధానం లేదు. అసలు ప్రభుత్వం ఎట్లుంటుంది అంటే, తమకు రాజకీయపరమైన ప్రయోజనం చేకూరితే అనుకోకుండా ఈ రోజే నోటిఫికేషన్ ఇచ్చేస్తుందండి. మరి ఈ రోజే నోటిఫికేషన్ ఇచ్చేసి మీ ప్రిపరేషన్కు కేవలం 45 రోజుల నుండి 60 రోజుల సమయం ఇస్తే మరి మీరు ఉద్యోగాన్ని సాధించేటువంటి స్టేజ్లో ఉన్నారో లేదో మీరే ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అంటే మన వైఖరి ఏ విధంగా ఉండాలండి? నోటిఫికేషన్ కోసం ఎన్నడూ ఎదురు చూడొద్దు. ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చి ఎప్పుడు ఎగ్జామ్ జరిగినా తప్పనిసరిగా 100కు 100% ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించే స్థాయిలో మన ప్రిపరేషన్ ఉండాలి. ఇటువంటి అనేక అంశాలను దృష్టిలో ఉంచుకొని మీ అందరినీ సీరియస్ ప్రిపరేషన్లో పెట్టేటువంటి ఉద్దేశంతో మన CN Reddy Academy 2.0 app తరపున 1 week free trial online కోర్సును లాంచ్ చేశామండి. మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే, గూగుల్ ప్లే స్టోర్ నుండి CN Reddy Academy 2.0 యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ 1 వీక్ ఫ్రీ ట్రయల్ ఆన్లైన్ కోర్సును సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ 1 వీక్ ఫ్రీ ఆన్లైన్ ట్రయల్ కోర్సులో చేరడానికి ఇదే చిట్ట చివరి రోజు. కొద్దిగా సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you.